Hi viewers, Jyothika Suriya విడాకులు తీసుకోబోతుందని చెప్పేసి హడావుడి చేశారు కదా మొన్న మధ్య. సో దానికి సంబంధించి జ్యోతికనే క్లారిటీ ఇస్తే బాగుంటుందని చాలామంది అనుకున్నారు. ఇదిగో ఇప్పుడు ఇచ్చేసాను. నేను ప్రస్తుతం బాలీవుడ్లో కొన్ని ప్రాజెక్టులు సంతకం చేసి ఉన్నా. సో షూటింగ్ నిమిత్తం బాలీవుడ్లో ఇక్కడే ఉండాల్సి ఉంటుంది ముంబైలో. అండ్ నా పేరెంట్స్కి కూడా నేను హెల్ప్ఫుల్గా ఉంటాను. ఇక నా పిల్లలు మరలా Chennaiలో ఉంటే ఎలాగా, సో ఎడ్యుకేషన్ కూడా ముంబైలో ఉంటే బాగుంటుంది అని చెప్పేసి అక్కడ జాయిన్ చేశాం. పిల్లల ఎడ్యుకేషన్, బాలీవుడ్లో నా కొత్త ప్రాజెక్టులు, నా పేరెంట్స్ అన్నింటికి కూడా ఇదిగో ఇప్పుడు కనిపిస్తున్నటువంటివే మీకు వేరేలా కనిపించా అంది. అండ్ సింపుల్, నేనేదో Chennai నుంచి ఇక్కడికి రాగానే ఈ విడాకులు అద్దె హడావుడి చేస్తున్నారు, అసలు అలా ఎలా అనుకుంటారు? నా ప్రతి అడుగులో నాతో సూర్య ఉంటూనే ఉన్నాడు. సూర్య లేకుండా నీ జ్యోతిక లేదు అన్నట్టుగా ఆమె చెప్పేసింది. సో క్లారిటీ, సూర్య జ్యోతిక గతంలో మనం అనుకున్నట్టుగానే విడిపోరు, ఎప్పుడు కలిసే ఉంటారు. క్లారిటీ ఏంటి? దగ్గరుండి మరి సూర్యనే హ్యాపీగా కొత్త ప్రాజెక్టులు సంతకం చేసే, యాక్ట్ చేసే, అండ్ పిల్లలు చదువు కూడా ఇబ్బంది లేకుండా అక్కడే జాయిన్ చేసి అన్నాడు, జాయిన్ చేశారు. వాళ్ళ పేరెంట్స్ కూడా హ్యాపీగా చూసుకుంటూ ఉంది. సో ఈ విషయాలన్నీ కూడా జ్యోతికనే చెప్పాను. I'm feeling happy now. So మీలో కూడా ఎవరి గురించి అయినా సరే రూమర్స్ రాని, తెలిసిన వాళ్ళ గురించి ఏదైనా వస్తే తొందరపడి ఇలాంటి కదా అలాంటి కదా అనకండి. ఏంటి ఎలా ఉన్నారు ఏంటని అడుగుతున్నప్పుడు వాళ్ళే చెప్పాల్సింది చెప్తారు. ఇదిగో జ్యోతికి చెప్పినట్టు.